గొప్ప ప్రార్థన, గొప్ప మొర దేవుణ్ణి కదిలిస్తుంది. దేవుడు పనిచేసేటట్లుగా అట్టి ప్రార్థన, అట్టి మొర దేవుని యొద్ద నుండి కార్యాలను తీసుకొస్తుంది. ఆదికాండము 18వ అధ్యాయము 20, 21 వచనములో, మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర గొప్పది గనుకను వాటి పాపము బహుభారమైనది గనుకను నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర చొప్పుననే వారు సంపూర్ణంగా చేసిరో లేదో చూచెదను, చేయని ఎడల నేను తెలుసుకుందున. నేను సొదొమ గొమొర్రాలను గూర్చినటువంటి మొర చాలా గొప్పగా ఉన్నది. తద్వారా అక్కడ ఏం చేయాలనుకున్నాడు దేవుడు అంటే, ఎందుకు ఆ సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర లేక ప్రార్థన గొప్పదిగా ఉన్నది అంటే, ఆ ప్రాంతం అంతా పాపముతో నిండిపోయింది. భయంకరమైన పాపము, విచ్చలవిడిగా వాయ వరుస తప్పిన పాపాలతో నిండిపోయిన ప్రాంతాలు. వాటి పాపము బహు భారమైనది, బహు ఘోరమైనది. అట్టి పాపాన్ని గూర్చిన మొర చూడండి దేవుని బిడ్డలారా, మీకు ఎక్కడ పాపం కనబడితే, ఏ ప్రాంతంలో పాపము ఉన్నదని మీకు తెలిస్తే, దానిని గూర్చినటువంటి మీరు మానని ప్రార్థన, మానని మొర గనుక మీరు చేయగలిగితే, తద్వారా దేవుడు పాపానికి పరిహారం చెల్లిస్తాడు. దేవుడు పాపానికి ఒక చెల్లుబాటుని చేస్తాడు. ఆ పాపాన్ని పూర్తిగా లేకుండా చేస్తాడు. సొదొమ గొమొర్రాలలో పాపము ఎక్కువైపోయింది. ఆ పాపాన్ని గూర్చి మొర ఎవరు చేశారు? నీతిమంతుల మొర ఆయన తప్పక ఆలకిస్తాడు. అట్టి నీతిమంతుల ప్రార్థన ఆయనను సమీపించింది. మీ ప్రార్థన, మీరు నీతిమంతులైన వారై మీరు ప్రార్థించినప్పుడు తప్పక దేవుణ్ణి మీ యొద్దకు వచ్చేటట్లుగా ఆ ప్రార్థన ప్రేరేపిస్తుంది. ఆ ప్రార్థన దేవుణ్ణి కదిలించి కార్యాలను చేసేలాగా. ఇక్కడ కార్యం ఏమిటంటే, సొదొమ గొమొర్రాలలో ఉన్న పాపానికి పరిహారం చెల్లించడానికి దేవుడు దిగి రాబోతున్నాడు అక్కడ. ఈరోజు మీరు దేనిని గూర్చి మొరపెడుతున్నారో, దేనిని గూర్చి ప్రార్థిస్తున్నారో, తద్వారా ఆ ప్రార్థన, ఆ మొర, ఆ కార్యాలను దేవుడే స్వయంగా చేసేటట్లుగా చేస్తుంది. ఇక్కడైతే పాపాన్ని గూర్చి మొరపెట్టారు. ఆ మొర ఆలకించిన దేవుడు, నేను ఇప్పుడు నేను కదులుతాను, నేను కార్యం చేస్తాను, నేను దానికి పరిహారం చెల్లిస్తాను, ఆ పాపం అలా జరిగిందో లేదో మొత్తం నేను తెలుసుకుంటాను అని ప్రభు అంటున్నాడు. దేవుని బిడ్డలారా, మీరు ప్రార్థించండి. పాపము కలిగిన వారి నిమిత్తం ప్రార్థించి వారిలో ఉన్నటువంటి పాపం తొలగిపోయి వారు నీతిమంతులుగా మారాలని ప్రార్థించండి. మీ ప్రార్థన తప్పక ప్రభు ఆలకిస్తాడు. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ మాటల ద్వారా మీరు ఈ ఉదయం మాతో మాట్లాడినందుకు వందనాలు. పాపమును గూర్చి మేము ప్రార్థించినప్పుడు, ఎక్కడ పాపముందో ఆ పాపాన్ని గూర్చి మేము ప్రార్థించినప్పుడు నువ్వు తప్పక కార్యం చేసే దేవుడు, తప్పకుండా నీతిమంతుల ప్రార్థన ఆలకించే దేవుడు. ఆనాడు అబ్రహాము ప్రార్థన ఆలకించిన దేవ, మా ప్రార్థన ఆలకించి గొప్ప కార్యాలు చేసి పాపంలో ఉన్న వారిని విడిపించండి. ప్రభు అని యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.